దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని చేత ముద్రించబడి ఏర్పాటు చేయబడి పరలోక రాజ్యానికి హక్కుదారులైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మీతో ఒక మాట తెలియచేస్తూ ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 96వ కీర్తన 2వ చరణము చివరి లైన్లో నుంచి దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలండి. దేవుడు మిమ్మలను మనలను ఎలా రక్షించాడో, ఈ లోకానికి ఆయన రక్షణ ఏ విధంగా ఇచ్చాడో, ఏమిటో ఆ రక్షణ, ఆ రక్షణను గురించి పొందుకున్నటువంటి నీవు నేను, ఓ సహోదరి సహోదరుడా, తల్లి చెల్లి, మనమందరము ఆయన రక్షణ సువార్తను ప్రకటించ బద్ధులమై ఉన్నాం. ఆ వాక్యమే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. అనుదినము అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించండి అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియమైన సహోదరుడా సహోదరి, మరి దేవుడు నీకు అనుగ్రహించినటువంటి రక్షణను గురించి నువ్వు ప్రకటించగలుగుతున్నావా? నువ్వు పొందుకున్నటువంటి రక్షణను గురించి ఇతరులకు నువ్వు చెప్పగలుగుతున్నావా? నువ్వు పొందుకున్నటువంటి ఆ పరలోక రాజ్యము గురించి, ఆ నిత్య జీవము గురించి, ఆ ముక్తిని గురించి, దేవుని యొక్క రక్షణ కార్యమును గురించి నీవు తెలియచేస్తూ ఉన్నావా? నిన్ను నీవే పరిశీలన చేసుకోవాలి. దేవుని యొక్క సువార్తను, అది రక్షణ సువార్తను అనుదినము మనం ప్రకటించాలండి. మౌనంగా ఉండకూడదండి. దైవజనులే సేవకులే ప్రకటించాలని రూల్కి లేదండి. ప్రతి ఒక్కరూ ప్రకటించాలి. వారికి జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులు, వారి జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యములు, వారి మీ జీవితంలో మన జీవితంలో దేవుడు చేసినటువంటి రక్షణ కార్యము అనుదినము ప్రకటించాలి, అనుదినము ప్రకటించాలి, అనుదినము ప్రకటించాలి. మరి మనం ప్రకటిస్తున్నామా? సహోదరుడా సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు సందేహిస్తున్నావు? ఎందుకు సంకోచిస్తున్నావు? నేను చెప్పొచ్చో చెప్పకూడదు, నేను ప్రకటించవచ్చో ప్రకటించకూడదు, నాకు అర్హత లేదేమో, నేను పనికిరాను కదా అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? దేవుడు నీకు రక్షణ అందించాడు. దేవుడు నిన్ను నిత్య జీవానికి వారసుని చేశారు. దేవుడు నీకు ముక్తిని ఇచ్చాడు. అలాంటి రక్షణను ఇతరులకు నువ్వు పంచుకోవాలి సహోదరుడా సహోదరి. నీవు పొందుకున్న రక్షణను ఇతరులకు తెలియచేయాలి. తెలియనటువంటి వారికి తెలియచేయాలి. ఎప్పుడు తెలియజేయాలంటే అనుదినము అనుదినము అనుదినము.
అనుదినము మీ రక్షణ, ఆ దేవుడిచ్చినటువంటి రక్షణ సువార్తను ప్రకటించాలి. అది దేవుడు మనపై పెట్టినటువంటి భారం కాబట్టి ప్రియమైన ప్రజలరా, దయచేసి గమనించండి. మీ అంతరంగంలో ఉన్నటువంటి సందేహాలను, న్యూనత భావంను తీసి పక్కన పెట్టి ఈ దినము నుండి రక్షణ సువార్తను ప్రకటించండి. దేవుడు మీ జీవితంలో చేసిన అద్భుత ఆశ్చర్యాల గురించి సాక్షి బిడ్డలుగా నిలబడండి. దేవుని సామ్రాజ్య విస్తరణలో పాలిభాగస్తులై అనేకులను రక్షణ మార్గంలోకి నడిపించే సాధనాలుగా మార్చబడి దేవుని చేత బహుమానాలు పొందుకొనండి. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.